గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. నారాయణ తీర్థ సంతారక, అటువంటి ఆ కృష్ణ కీర్తించినటువంటి వాడు మోక్షం పొందుతాడు గనక నిన్ను నేను కీర్తిస్తున్నాను, ఈ నారాయణ తీర్థుని సంపూర్ణముగా తరింపజేయువాడు. అందుకే సంతారక అనే మాట వేశారు ఇక్కడ. సాధారణంగా తారకం అంటే దాటించుట అని. ఇవాళ ఈ కష్టం నుంచి దాటించవచ్చు, రేపు మరో కష్టం వస్తుంది, అది కూడా దాటిస్తాడు. అసలు కష్టాల్లో కల్లా పెద్ద కష్టం సంసారం. దీని నుంచి దాటిపోయామా మరి ఏ కష్టము లేదు. అందుకే సంసారం నుంచి సంపూర్ణంగా దాటించే తత్వమే కృష్ణతత్వం. అందుకే ఇక్కడ సంతారక అనే శబ్దం యొక్క ప్రత్యేకత ఇది. విజయ గోపాలక తర్వాతి మాట ఇది. విజయ గోపాల, కృష్ణావతారంలో గోపాలతత్వం చాలా ముఖ్యమైనది. తాను చేయబోతున్నటువంటి పని విజయం కావాలి అంటే Krishna Leela Tarangini రచన విజయవంతంగా జరగాలి కనుక విజయ గోపాలని ప్రార్థన చేశారు. అటు తర్వాత కృష్ణ పరమాత్మ ఆయన అనుగ్రహం కోసం నేను ఈ రచన చేస్తున్నాను అంటూ అసలైన శీర్షికను పరిచయం చేస్తున్నారు 9వ శ్లోకంలో. వాసుదేవే భగవతి భక్తి ప్రవణయా ధియా వ్యజ్యతే భక్తి సారాఢ్య Krishna Leela Tarangini. ఇక్కడ నామకరణం జరిగింది గ్రంథానికి. ఈ గ్రంథం పేరు Krishna Leela Tarangini. దీన్ని వ్యజ్యతే, వ్యజ్యతే అంటే ఇక్కడ విశదముగా చెప్పబడుతున్నది అని అర్థం. అంటే తేటగా స్పష్టంగా చెప్తున్నాను. దేన్ని అంటే Krishna Leela Tarangini చెప్తున్నాను. అయితే కృష్ణలీలా తరంగిణిలో వస్తువు ఏంటంటే భక్తి సారాఢ్య అన్నారు ఇక్కడ. ఇక్కడ వస్తువు ఏంటో తెలుసుకుంటే, హృదయం ఏంటో గ్రహిస్తే తర్వాత విషయములన్నీ మనకు స్పష్టమైపోతాయి. భక్తి సారముతో కూడినది అన్నారు. భక్తి సారం దీనిలో ప్రధానమైనటువంటి విషయం భక్తి సారం. భక్తి సారం అంటే మోక్ష జ్ఞానం అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. మొత్తం దీనిలో ప్రస్తావన అంతా కూడా కృష్ణ భక్తి. కృష్ణ లీలలన్నీ కూడా మనలో కృష్ణ భక్తిని ప్రవహింపజేయాలి. భక్తులను అనుగ్రహించడం కోసం కృష్ణుడు చూపించిన లీలలు గనక ఇది భక్త సారముతో కూడినది. అటువంటి భక్తిసారమైనటువంటి గ్రంథమే కృష్ణలీలా తరంగిణి అన్నారు. ఇది నేను ఎలా రచిస్తున్నానంటే భక్తి ప్రవణయా ధియా అన్నారు ఇక్కడ. భక్తి ప్రవణయ అనగా ఇక్కడ భక్తితో వినమ్రమైన, అనగా భక్తితో అన్ని అహంకారాలు విడిచిపెట్టినటువంటి ధియా బుద్ధితో అన్నారు. ఇక్కడ జ్ఞానము అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అంటే భక్తితో అహంకారరహితమైన జ్ఞానము పొంది ఆ జ్ఞానముతో భక్తిసారమైనటువంటి Krishna Leela Tarangini చెప్తున్నాను అని దీని యొక్క భావం. అయితే ఏ భక్తి ఇది? వాసుదేవే భగవతి అనే మాట వేశారు. అసలు ఈ శ్లోక ప్రారంభమే వాసుదేవే భగవతి అని రెండు శబ్దములున్నాయి. అంటే భగవానుడైన వాసుదేవుని యందు భక్తి కలిగినటువంటి బుద్ధితో భక్తిసారమైన Krishna Leela Tarangini ని నేను చెప్తున్నాను అని దీని యొక్క భావం. ఇక్కడ భగవానుడైన వాసుదేవుని యందు అనగానే వాసుదేవ మంత్రాన్ని ఇందులో ప్రస్తావన చేయడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ భగవతే వాసుదేవాయ అనేటువంటి భావం వాసుదేవే భగవతి. అంటే కృష్ణతత్వంలో ఒకటి శ్రీ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః ఒక మంత్రమైతే, భగవతే వాసుదేవాయ మరొక మంత్రం. అందుకే భగవతే వాసుదేవాయ రెండు చాలా ప్రధానమైనటువంటి శబ్దములందులో. భగవానుడైన వాసుదేవుని యందు భక్తి కలిగిన బుద్ధి. ఈ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే తాను చెప్తున్నది భాగవతం. భాగవతం గనక ఇది భగవంతునికి సంబంధించినది భాగవతం. అందుకు భగవానుడు అంటే వాసుదేవుడు. కృష్ణస్తు భగవాన్ స్వయం అని భాగవతం ప్రథమ స్కంధంలోనే చెప్పారు శుకయోగీంద్రుడు. కృష్ణుడు సాక్షాత్తు భగవానుడు. మిగిలిన అవతారములన్నీ ప్రస్తావన చెయ్యకపోలేదు, కానీ భాగవతం అసలు హృదయం కృష్ణావతారం చెప్పడమే. ఆ కృష్ణావతారం బాగా అర్థం కావాలంటే ఇతర అవతారములు బాగా తెలియాలి. అందుకే ఈయన కూడా కీర్తనలో మత్స్య కూర్మ ఇత్యాది నామములు చెప్పడంతో భాగవతంలో చెప్పిన ఇతర అవతారములన్నీ స్మరించారు. అందుకే Krishna Leela Tarangini ఒక విధంగా సంపూర్ణ భాగవతమే. ఎందుకంటే మిగిలిన అవతారాన్ని ప్రస్తావన చేయడం జరిగింది కనుక ఆ రూపంలో చూశారు. పైగా భాగవతానికి కూడా అసలు ఉద్దేశం కృష్ణతత్వం చెప్పడమే. అందుకు భాగవతం అంటే భగవంతునికి సంబంధించినది అని అర్థం తీస్తే భగవంతుడు అంటే వాసుదేవుడే, కృష్ణుడే. అది కృష్ణస్థు భగవాన్ స్వయమని భాగవతంలో ఉన్నమాట. సంపూర్ణమైన భగవత్తత్వాన్ని ప్రకటించే అవతారం కృష్ణావతారం. అందుకే భగవతి వాసుదేవే, వసుదేవుని తనయుడైనటువంటి వాసుదేవుడు, ఇది ఒక అర్థము. వాసుదేవే అంటే అన్నిటి యందు వసించి ప్రకాశించేవాడు వాసుదేవుడు. ఆయన సత్యస్వరూపుడుగా ఎప్పుడూ ఉండేది, అన్నిటి యందు వసించి ప్రకాశించేవాడు ఆయన. ఆయన అవతరించాడు వసుదేవుని పుత్రుడిగా. అందుకే కృష్ణావతారంలో ప్రత్యేకత ఏంటంటే తనకు వేద వేదాంతముల యందు పరతత్వపరంగా ఉన్న నామాన్ని ఇక్కడ కథాపరంగా చూపిస్తాడు కృష్ణావతారంలో. అదొక ప్రత్యేకత. అలా కృష్ణావతార ప్రత్యేకతలు చెప్పుకోవడం కోసమే మనం Krishna Leela Tarangini తీసుకున్నాం. వాసుదేవే భగవతి, భగవానుడైన వాసుదేవుని యందు అనడంలోనే నేను భాగవతం చెప్తున్నాను ఉద్దేశం ఇందులో కనబడుతున్నది. పైగా ఇందులో భక్తి ప్రవణయ అంటే నమ్రత అని చెప్పారు. నమ్రత అంటే నమః వచ్చింది ఇక్కడ. ప్రవణయ అనే మాటలో మనకి ప్రణవధ్వని ఉంది. ప్రవణ ప్రణవ ధ్వని ఉంది. ప్రణవధ్వని పెట్టేటప్పుడు ఓంకారం ఉంది. ఇక ప్రవణయ అన్నప్పుడు నమః ఉన్నది. దీన్ని బట్టి ఓంకారము నమో భగవతే వాసుదేవాయ మొత్తం ఉన్నది ఇక్కడ. అందుకు వాసుదేవ మంత్రాన్నంతటినీ ఈ శ్లోకంలో నిక్షిప్తం చేశాడు ఈయన. అందుకే ఇది ఇంత వ్యాఖ్యానం ఎందుకు చేసుకున్నామంటే ఇలాగ ప్రతి కీర్తనలోని ప్రతి శ్లోకంలోని నారాయణ సంబంధమైన మంత్రాలు ఈయన పెట్టారు. అందుకే వీటిని విన్నా వీటిని స్మరించిన మంత్రానుష్ఠాన ఫలం మనకు లభిస్తున్నది. ఈ ఒక్క శ్లోకంలో వాసుదేవ మంత్రాన్ని నిక్షిప్తం చేశారు. ఎందుకు ఇలా చేశారు అంటే తాను చెప్పబోతున్న కథకి ఈ మంత్రం చాలా అవసరం. ఎందుకంటే భాగవతం అంతా కూడాను వాసుదేవ మంత్రంతోనే కూర్చబడినది.
ద్వాదశాక్షర మంత్రం వాసుదేవ మంత్రం, 12 అక్షరాలు ఉన్నాయి. ఈ 12 అక్షరాలకి ప్రతీకగా 12 స్కంధములు తీసుకుని భాగవతం రచింపబడింది. మరొక ప్రత్యేకత, ఇందులో తరంగాలు కూడా 12 తరంగాలు కూడా ఈ వాసుదేవ ద్వాదశాక్షర మంత్రానికి సంకేతంగానే తీసుకున్నారు. అందుకు భాగవతం ద్వాదశ స్కంధబంధురమైతే ఇది ద్వాదశ తరంగ బంధుర కృష్ణాతరంగిణి. అందుకు ఇది కూడా అద్భుతమైనటువంటి వాసుదేవ మంత్ర ప్రతీకగానే 12 తరంగాల్లో రచింపబడినది. అందుకు ఇక్కడ వాసుదేవ మంత్రాన్ని నిక్షిప్తం చేశారు. ఇంకా కథలో ప్రవేశించడమే వాసుదేవ మంత్రం సహాయంతో. సర్వం శ్రీ వాసుదేవ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.